ఆదర్శనీయుడు మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ వాజ్పేయి. మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి ఆదర్శనీయుడని రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు, పార్లమెంట్ సభ్యురాలు దగ్గుబాటి పురందరేశ్వరి అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం పరిధిలోని గోకవరంలో కంబాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం జరిగిన భారీ బహిరంగ సభలో ముఖ్య అతిథిగా ఆమె పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ భారతదేశ ఆర్థిక అభివృద్ధి, ప్రపంచ దేశాలలో ప్రస్తుతం ఉన్న స్థితిగతులపై ఆమె మాట్లాడారు. స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి ఎంతో ఉన్నతమైన వ్యక్తి అని దేశ ప్రజలు అంగీకరిస్తున్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. భారతదేశం ప్రపంచ దేశాల్లో ముందంజలో ఉండడం కోసం ఆయన ఎంతో కృషి చేశారన్నారు. ఈ కృషిలో భాగంగా పార్లమెంట్లోని ప్రతిపక్షాలను నోరు ఎత్తకుండా వారిని కలుపుకుని పోతూ దేశ ఉన్నతి కోసం అహర్నిశలు కష్టపడ్డారని ఆమె సంబోధించారు. రైతులు అభివృద్ధి కోసం బడికి పోదాం, సర్వశిక్ష అభియాన్ కార్యక్రమాలతో దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకొని వచ్చారన్నారు. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా టెలికమ్యూనికేషన్కి అభివృద్ధి కోసం బాటలు వేసిన వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి అని అన్నారు. దేశవ్యాప్తంగా 1700 పార్టీలు ఉన్న భారతీయ జనతా పార్టీకి ప్రత్యేక గుర్తింపు ఉన్నదని ఈ విషయం అందరికీ తెలిసిందని అన్నారు. సాధారణ కుటుంబం నుంచి టీ అమ్ముకుని బ్రతికే ఓ వ్యక్తిని గుర్తించడం, అలాగే రైతు కుటుంబం నుంచి వచ్చిన వెంకయ్య నాయుడు, ప్రస్తుత మహిళా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును వారి యొక్క శక్తి సామర్థ్యాలను గుర్తించి ఉన్నత స్థానంలోకి తీసుకువచ్చిన పార్టీ బీజేపీ అన్నారు. గతంలో 11వ ఆర్థిక శక్తిగా ఉన్న భారతదేశాన్ని ప్రస్తుతం 5వ స్థానంలో ఉంచడమే కాకుండా ప్రపంచంలోనే 3వ ఆర్థిక శక్తిగా కృషి చేయడం కోసం అహర్నిశలు కష్టపడుతున్న ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీని అందరూ మెచ్చుకోవాలని అన్నారు. విభిన్న భాషలు ఉన్న భారతదేశంలో అందరినీ మత ప్రమేయం ప్రాంతంతో సంబంధం లేకుండా కలుపుకుపోతున్న ఏకైక పార్టీ బీజేపీ అన్నారు. స్వతంత్రం వచ్చిన తరువాత 60 నుంచి 65 సంవత్సరాలు కాంగ్రెస్ పాలనలో అంబేద్కర్ను అవమానించడమే తప్ప గౌరవించే పరిస్థితులు లేవన్నారు. అప్పటిలో ప్రధాని నెహ్రూ పార్లమెంట్లో అంబేద్కర్ను మాట్లాడించేవారు కాదన్నారు. భారతీయ జనతా పార్టీ భారతరత్న పురస్కారాన్ని అంబేద్కర్కు ప్రకటన చేసి ఆయన గౌరవాన్ని దేశంలోనే అత్యున్నత శిఖరాలపై పెట్టారన్నారు. బీజేపీలోకి గోకవరానికి చెందిన కంబాల శ్రీనివాస్, వర్షాల ప్రసాదులు జాయిన్ అవ్వడం ఎంతో ఆనందకరమని ఆమె అన్నారు. కంబాల శ్రీనివాస్ చేసిన సేవలు ఈ సందర్భంగా ఆమె కొనియాడారు. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎన్నో వేల మందిని ప్రాంతీయ భారతీయ బీజేపీ పార్టీలోకి తీసుకురావడానికి కంబాల శ్రీనివాస్ చేసిన కృషిని మరువలేమన్నారు. ఆయనకు పార్టీ వైపు నుంచి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందుతాయని ఈ సందర్భంగా ఆమె కొనియాడారు.
తుపాకుల గణేష్ గారు, పన్నీరు శ్రీని గారిని, లక్ష్మీ సూర్యప్రకాష్ గౌడు లక్ష్మి గారిని, భారతీయ జనతా పార్టీ ప్రీతమ నాయకులు.
విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులు విష్ణుకుమార్ రాజు గారికి స్వాగతం, సుస్వాగతం. విష్ణుకుమార్ రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. వెంకట సురేష్ గారు విష్ణుకుమార్ రాజు గారు తీసుకురావాల్సిందిగా వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అనుమతితో 30,000 సభ్యత్వాలు చేసిన రాష్ట్రంలో ప్రథముడిగా నిలబడ్డాను నేను ఒక్కడిని. దీన్ని చూసినటువంటి వేటుకూరు సూర్యనారాయణరాజు గారు, వారు ఒకసారి నిలబడాల్సిందిగా కోరుకుంటున్నాను. వారు కాకినాడలో చూసి ఏంటి జగన్పేట నుంచి ఇంత స్పీడ్గా జరుగుతుంది భారతీయ జనతా పార్టీ సభ్యత్వాలని చెప్పి ఎంక్వైరీ చేస్తే మన వరాల బాబు గారు నుంచోవలసిందిగా వరాల బాబు గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. లేదంటే అక్కడ కంబాల శ్రీనివాసరావు ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన చెప్తే చాలు ఫోన్ అలాగే ఇచ్చేసి ఓటీపీ చెప్పేస్తారు జనాలు, అలా స్పీడ్గా అవుతుందని చెప్పారంటే వారి సహకారంతో చేస్తున్నాను. అలాగే ఎవరైతే చాలామంది డాక్టర్ కృష్ణవర్మ గారు కానీ ఇలా వీళ్ళందరి సహకారంతో నేను చేసుకుంటూ, నేను ఎవరి పేరుని చెప్పడం మర్చిపోయినామో తెలియదు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి వీరందరి సహకారంతో నేను వాళ్ళందరూ అబ్జర్వ్ చేస్తూ, స్వామి మీరు ఎందుకు మీ భావజాలానికి భారతీయ జనతా పార్టీ భావజాలానికి చాలా సామీప్యం ఉంది, మీరు భారతీయ జనతా పార్టీ ఎందుకు చేయకూడదని చెప్పారంటే మొదట్లో నాకు రాజకీయాలు చేరే ఉద్దేశం లేదు. చాలామంది పార్టీల వారు నన్ను అడిగారు, మీరు భారతీయ జనతా పార్టీలో ఎందుకు చేరకూడదని చెప్పారు అడిగారు. నేను రాలేనండి, నాకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదని చెప్పాను. కానీ భారతీయ జనతా పార్టీ నుంచి ఎప్పుడైతే నాకు ఆహ్వానం వచ్చిందో నాకు వెంటనే నరేంద్ర మోడీ గారి స్ఫూర్తిదాయకం, యోగి ఆదిత్యనాథ్ గారు, అలాగే మన మహిళామూర్తి మన రాష్ట్ర బీజేపీ దానికి అధ్యక్షురాలైనటువంటి పురంధరేశ్వరి గారు నాకు వెంటనే జ్ఞాపకం వచ్చారు. వారిని స్ఫూర్తిదాయకంగా ఎందుకు తీసుకున్నానంటే భారతదేశంలో అన్నదమ్ముల్లా బ్రతుకుతున్న క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, హిందువులని మతం పేరిట రెచ్చగొట్టి భారతదేశపు ఔన్నత్యాన్ని పాడు చేయాలని చెప్పి విదేశీ సంస్థలు సోపుస్తున్నటువంటి ఎవరైతే విద్రోహ శక్తులు కోట్లాది రూపాయలు, లక్షలాది డాలర్లు భారతదేశం పంపిస్తున్నారో, భారతదేశంలోకి పంపిస్తున్నారో వాళ్ళని ఉక్కుపాదంతో అణిచివేస్తూ, ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రోజుల్లో మనం ఎన్నో బ్లాస్టింగ్లు చూసేవాడు, సంఘ విద్రోహ శక్తులు ఎన్నో పనులు చేసేవారు. ఈ రోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వం వచ్చిన తర్వాత మీరు ఎక్కడైనా శాంతి తప్ప ఎక్కడ ఏమి చూడలేదు మీరు.
చెప్పడం జరిగింది. అధివాస్ గారు కావచ్చు, వరసాల ప్రసాద్ గారు కావచ్చు, వారిరువురు కూడా ఒక మంచి పార్టీలోకి వచ్చినటువంటి సందర్భంలో కేవలం కండువా వేసుకోవడం మాత్రమే కాదు, ఈ కండువాతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి అని చెప్పి వారికి గుర్తు చేస్తున్నారు. ఎందుకంటే మీ బాధ్యతగా మీరు ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాలి. ఎలా బలోపేతం చేయాలి అంటే భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పనులన్నీ కూడా, ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా సమర్థవంతంగా ప్రజల వద్దకు తీసుకుని వెళ్తూ ప్రసార మాధ్యమాలుగా మీరు మారుతూ మీరు ఎప్పుడైతే ప్రజలకి విషయాలన్నీ చేరువ చేస్తారో ఖచ్చితంగా మరింత మంది పార్టీలోకి రావడం మాత్రమే కాకుండా రాబోయే కాలంలో ఒక మంచి బలమైనటువంటి శక్తిగా భారతీయ జనతా పార్టీ రూపుదిద్దుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి మీ ఇరువురికి కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి స్వాగతిస్తూ మీకు అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇందాక సోదరులు కంబాల శ్రీనివాస్ గారు చెప్పారు, హైందవ శంఖారావం విజయవాడలో అద్భుతంగా నిర్వహించుకోబోతున్నటువంటి సభ ప్రతి ఒక్కరూ కూడా మరి ఇవాళ మన గుళ్ళ మీద మన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో మీ అందరికీ తెలియనటువంటి అంశం కాదు. ఇవాళ ఖచ్చితంగా మన హైందవ ధర్మాన్ని, హైందవ ధర్మం అంటే ఇది ధర్మం అంటే జీవన విధానం, ఇది ఒక మతం అని చెప్పి భావించడం అనేది సరికాదు. అటువంటి హైందవ ధర్మాన్ని కాపాడుకుంటూ మన గుళ్ళను కూడా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉన్నటువంటి సందర్భంలో మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో ఆ హైందవ శంఖారావానికి వచ్చి మన గుళ్ళ పట్ల, మన హైందవ సంస్కృతి పట్ల మనకున్నటువంటి గౌరవాన్ని చాటుకోవాలి అని చెప్పి అభ్యర్థిస్తూ మరి ఒక్కసారి సోదరులిద్దరినీ కూడా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, నమస్కారం. అభ్యర్థన ఒక్కసారి నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఎవరు గౌరవించారు అనేటువంటి అంశాన్ని మీరందరూ కూడా తరచి చూడాలి అని చెప్పి నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మా పార్టీ నాయకుడు, మావాడు అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మనకి స్వాతంత్రం లభించి 75 సంవత్సరాల కాలంలో 60-65 సంవత్సరాల కాలం వారే అధికారంలో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న ఇచ్చేటువంటి కార్యక్రమం వారు ఎప్పుడు చేయలేదు. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి భారత్ రత్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు ప్రవేశపెట్టినటువంటి హిందూ కోడ్ బిల్ ఏదైతే ఉందో దాన్ని నెహ్రూ గారు పాస్ చేయనివ్వకుండా, చట్టం కానివ్వకుండా చేసినటువంటి సందర్భంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేస్తూ వారు పార్లమెంట్ నుండి బయటకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక్క అవకాశం ఇవ్వండి నాకు మాట్లాడటానికంటే ఆనాడు నెహ్రూ గారు వారికి అవకాశం కూడా ఇవ్వకుండా అవమానపరిచినటువంటి విషయాన్ని ఇక్కడ సోదర సోదరి మనందరూ కూడా గమనించాలి. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి సంబంధించినటువంటి 5 ప్రాంతాలు, వారు జన్మించినటువంటి ప్రాంతం, వారు విద్యను అభ్యసించినటువంటి ప్రాంతం, వారు మంత్రిగా బాధ్యతలు నిర్వహించినటువంటి ప్రాంతం, వారు పరమపదించినటువంటి ప్రాంతం, చివరికి లండన్లో వారు ఎక్కడైతే విద్యను అభ్యసించారో ఆ ఇంటిని కూడా కొని దీన్ని పంచతీర్థంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అభివృద్ధి చేసింది. వారు 2 పర్యాయాలు ఎప్పుడైతే పార్లమెంట్ నుండి రాజీనామా చేశారో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 2 పర్యాయాలు పోటీ చేస్తే 2 పర్యాయాలు కూడా ఎదుట ఒక క్యాండిడేట్ ని నిలబెట్టి ఆయన్ని ఓడించినటువంటి ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఇవాళ నిజంగా నేను చెప్తున్నాను ప్రజలందరికీ, ఒక్కసారి మీరు ఆలోచించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వారు నిజంగా మాకు స్ఫూర్తి ప్రదాత అని చెప్పి నరేంద్ర మోడీ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. అది మాత్రమే కాకుండా నేను ఈ స్థాయికి ఎదిగాను అని అంటే అది రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వలనే నేను ఈ స్థాయికి ఎదిగానని చెప్పి నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పడం జరిగింది. కనుక బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎప్పుడూ మాకు స్ఫూర్తి ప్రదాతేనని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా బీసీ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలు ఎస్సీ ఎస్టీ కమిషన్ కి చట్టబద్ధత ఉంది. ఆ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకు అన్యాయం జరిగితే వారు ఎస్సీ ఎస్టీ కమిషన్ కి వెళ్ళి న్యాయం చేయించుకునేటువంటి అవకాశం ఉంది. కానీ బీసీ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకు అవకాశం లేదు. ఎందుకంటే బీసీ కమిషన్ కి చట్టబద్ధత లేదు కాబట్టి. కానీ నరేంద్ర మోడీ గారు స్వయంగా ఒక బీసీ కులం నుండి, దాంట్ల కులం నుండి వచ్చినటువంటి సోదరుడుగా ఆ కులంలో ఉన్నటువంటి వారు పడుతున్నటువంటి ఇబ్బందులు, వారి సమస్యలు ఎరిగినటువంటి వ్యక్తిగా బీసీ కమిషన్ కి చట్టబద్ధత కల్పించింది కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి విషయం. అదేవిధంగా ఎస్టీ కులాల్లో ఉన్నటువంటి వారికి ఇవాళ మన రాష్ట్రపతి శ్రీమతి ద్రౌపది ముర్ము గారు ఎవరైతే ఉన్నారో వారు ఒక సాధారణమైనటువంటి ఎస్టీ కులం నుండి వచ్చినటువంటి మహిళ. ఆ విధంగా ఎస్టీ కులాన్ని కూడా వారికి ఆ కులాల పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని భారతీయ జనతా పార్టీ చాటుకున్నది అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను.